హలో అండి. ఈ ఫీవర్ ధర్మామీటర్ అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాల్సిన వస్తువు అండి. ఎందుకంటే మన ఇంట్లో చిన్నపిల్లలు ఉండొచ్చు, ముసలి వాళ్ళు ఉండొచ్చు. అంతెందుకండి, మనకే కాస్త ఒళ్ళు వేడిగా ఉంటే అసలు మనకి ఫీవర్ ఉందా లేదా అని చూసుకోవడానికి ఈ ధర్మామీటర్ అనేది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇదిగోండి, ఫస్ట్ అయితే నాకు వంద ఫీవర్ అయితే కనిపించింది అనమాట. సో నాకు ఫీవర్ ఉన్నప్పుడు అనమాట ఇది. సో తర్వాత నాకు ఈవినింగ్కి చాలా అంటే చాలా ఎక్కువైపోయిందండి ఫీవర్. చూసారా, నూట నాలుగు దాకా వచ్చేసింది అనమాట. అప్పుడేనండి నాకు డెంగ్యూ ఫీవర్ అనేది వచ్చింది. సో ఇట్లాగా మనం ఫీవర్ మనకి ఎంత ఉంది ఏంటి అనేది తెలుసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కొనండి. ఇది ఎంతో ఉండదండి, రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకే ఉంటుంది దీని కాస్ట్. ప్రతి ఒక్కరు కొని ఇంట్లో అయితే పెట్టుకోండి. పిల్లలు ఉన్నవారు మరీ ముఖ్యంగా ఇంట్లో ఉంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.